ప్రభు నామంకు మహిమ కలుగును గాక. ఉదయకాల సేవ పరిచర్యలో ఏప్రిల్ నెల వాగ్దానం. ఈ నాలుగవది నెలలో ప్రభు నాలుగు రకమైన దీవెనతో మిమ్మల్ని నింపి నడిపించిపోతున్నారు. భయపడకము, మీ ప్రార్థన అన్నీ వినబడినది, నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. లూకా సువార్త ఒకటి అధ్యాయము పదిమూడు పదినాలుగు ఇంగ్లీష్ బైబిల్లో, Telugu బైబిల్లో లూకా సువార్త ఒకటి అధ్యాయము పదిమూడు తర్వాత పదిహేడు చివరిలో ఉందన్నమాట. సో అప్పుడు దూత అతని యొద్దకు, జకరియా భయపడకము, నీ ప్రార్థన వినపడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. పది ఏడవది వాక్యం చివరిలో నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును, అతడు పుట్టినందున అనేకులు సంతోషించు రానేను. సో దేవుడు పిల్లలారి, నాలుగవ నెలలో ప్రభు మీకు నాలుగు రకమైన దీవెనతో నింపబోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఉన్న అన్ని భయం నుంచి మిమ్మల్ని తొలగించబోతున్నారు. అందరికి రకరకమైన భయం కాదండి, ఏజ్ అయిపోయింది అని భయం, ఇంకా ఇది ఆవదు అని భయం, ఇలాగ ఎవరెవరు భయంతో ఉన్నారో దేవుడు మీ భయం అన్నీ మీ దగ్గర నుంచి తీసి పాడైపోతున్నారు. రెండవదిగా మీకు మీరు చిన్నప్పటి నుంచి ఇంతవరకు చేసిన అన్ని ప్రార్థనకు జవాబు దేవుడు తప్పకుండా ఇవ్వబోతున్నారు. మూడవదిగా మీకు మహా ఆనందమును సంతోషమును దయచేయబోతున్నారు. సో థర్డ్ అండ్ ఫోర్త్ సంతోషము, ఆ మహా ఆనందమును. సో దీని గురించి భయపడవద్దు, దీని గురించి కంగారు పడవద్దు, దీని గురించి టెన్షన్ పడవద్దండి. దేవుడు మీ ప్రార్థన విని ఉన్నారు. తప్పకుండా మీ ప్రార్థన అన్నిటికీ జవాబిచ్చి మిమ్మల్ని మిక్కిలి సంతోషంతో మహా ఆనందంతో ఆనందముతో నింపి నడిపిస్తారు. ఆమేన్. ప్రభువా మీకు స్తోత్రం తండ్రి. ఈ నాలుగవ నెలలో ఇచ్చిన ఈ నాలుగు రకమైన దీవెనలు మీరే రాజా అందరి మీద కురిపించమని అడుగుతున్నాం. వాళ్ళ లైఫ్లో ఉన్న భయంని తొలగించండి తండ్రి. అలాగా తండ్రి యేసయ్య మీకు స్తోత్రం. వాళ్ళు చేసిన ప్రతి ప్రార్థనని విని వాళ్ళకు సంతోషమును మహా ఆనందము కలుగ చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.